మంచి వినాయకుడు విగ్రహం ఉండి చూపిస్తారా?
Yes madam.
Wow, so cute. ఇది ప్యాక్ చేయండి.
It's sold out madam.
వేరే వాళ్ళదా? సరే, ఇలాంటిది ఇంకోటి ప్యాక్ చేయండి.
సారీ మేడం, ఒకటే పీస్ ఉంది.
ఏంటి డిస్కషన్?
ఈ విగ్రహం చాలా బాగుంది కదండి, కానీ ఒక్కటే పీస్ ఉందట.
నీకు నచ్చిందా? తీసుకో. ఎంతరా?
సార్, వేరే వాళ్ళు బిల్లు కూడా పే చేశారండి.
ఓహో, బిల్ కూడా పే చేశారా? అయితే ఇంకేం, చలో.
Bill.
Sir one minute sir, తన నా రెగ్యులర్ కస్టమర్ సార్, నచ్చితే ఫిక్స్ అయిపోతాడు. తిక్కలోడు సార్, ప్రాబ్లం అవుద్ది.
ప్రాబ్లమా? <laughs> ఈ ఏరియా సిఐకే ప్రాబ్లమా? నాకంటే తిక్కలోడా? రమణ, ఈ ఏరియా సిఐ గారి గర్ల్ ఫ్రెండ్ గారికి వినాయకుడు గారు బాగా నచ్చి పట్టుకెళ్ళిపోయారని చెప్పు.
నువ్వు నా విగ్రహం తీసుకొచ్చావు, నేను నీ గర్ల్ ఫ్రెండ్ తీసుకొచ్చాను. ఇప్పుడు చెప్పు, నీకు విగ్రహం కావాలా గర్ల్ ఫ్రెండ్ కావాలా?
ఐదు వందల రూపాయల విగ్రహం కోసం అలాంటి ఫిగర్ను వదిలేయమంటావా?
జేబులు ఎంత ఉన్నాయి?
ఏమీ లేవు.
అదేంటి పొద్దునే కదా పదివేలు పెట్టావు?
వస్తుంది.
అవి తీసి కవర్లే. ఇప్పుడు ఓకేనా? Ten thousand five hundred.
అరే ప్లీజ్ రా, అమ్మాయిని ఇచ్చేరా.
ప్లీజ్ అంటున్నావు కాబట్టి అమ్మాయిని ఇచ్చేస్తా, విగ్రహం మాత్రం ఇచ్చే రోయ్, నేనే తీసుకుంటా.
అయ్యో, గట్టి కొట్టేశాడు, బాగా తగిలిందండి.
చూడు నంబర్ చూడు.
ఏం చూసేది, కవరింగ్ భారతదేశం అక్కడ.
వేడి వేడి వెజిటబుల్ దోశ రెడీ.
డాడీ, అయినా అమ్మదేం పిచ్చి డాడీ, సండే కూడా అందరం డబ్బింగ్ సినిమాలకు వెళ్దాం అంటది.
డబ్బింగే బెటర్ అమ్మా. ఒకసారి మీ అమ్మని మమ్మీ అనే ఇంగ్లీష్ సినిమాకి తీసుకెళ్తే సినిమా చాలా బాగుంది, కానీ ఎవరు ఎవరికి మమ్మీ అవుతారో అర్థం కావటం లేదండి.
నానా, కేమా దోశ రెడీయా?
ఆ రెడీరా, కాలుతుంది.
అవును, నా దోశలో కేమయ్యేది?
దోశలో కీమా ఉంటుంది కానీ కీమాలో దోశ ఎందుకుంటుందిరా?
చా, మరి కేమా దోశ అని పేరెందుకు?
అవును.
ఏయ్
ఏంటి బాబాయ్, లోపల మా ఊరు వంట ప్రోగ్రాం పెట్టావా? బయట పిన్న సిటీలో రేవెట్టేస్తుంది తెలుసా?
కొట్టదక్క అక్క అక్క అక్క, నా మాట వినక్క ప్లీజ్ అక్క,
చీటీ పడుకొని కొత్త కారు కొనుక్కోవడం తెలుసు కానీ నెల నెల వచ్చి చీటీ డబ్బులు కట్టాలని తెలీదు. నీలాంటి ఎదవల వల్లేరా చీటీ ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్
అక్క ప్లీజ్
ఏం చూస్తున్నావురా?
వచ్చారు.
మా అమ్మ కొడుతుంటే అలా చూడాలనిపిస్తుందా?
ఒక్కసారి ఛాన్స్.
ఇంకా సేపు కొడతాడు, సచ్చి ఊరుకుంటాడు.
అమ్మా నువ్వు అలసిపోతే చెప్పు, నేను వచ్చి పీకుతా.
ఏటి నాన్నా? ఆ నా నాన్న నువ్వు వచ్చి కొట్టు, నీకు ఇంకా ఉంది రోయ్.
అరే దా కర్రచ్చే.
నువ్వు చూసుకున్నా.
ఎంత కట్టాలరా?
లక్షనే సార్.
నీకు మంచి సొల్యూషన్ చెప్పనా?
ఏంటి సార్ అది?
నీ డబ్బులు నేను కట్టేస్తాను రోయ్.
Thanks sir.
ఈ బండి ఇక్కడ పెట్టిల్లు.
అదేంటి సార్?
ఒరే నీకు తెలుసు కదా నాది క్యాబుల బిజినెస్ అని, పది కార్లు రెంట్కి తిప్పుతున్నాను, నీది పదకొండు. అది
మరి మా ఆవిడ్ని తిప్పాలంటే?
దాందే ఉందిరా, రెంట్కి తీసుకెళ్ళు.
మా ఆవిడే చంపేస్తుంది సార్.
మా అమ్మ కూడా చంపేద్దరా.
మా ఆవిడే బెటర్ సార్, స్మూత్గా చంపుద్ది.
దిమాక్ వాలా. చలో రే, దీన్ని కూడా తిప్పారా.
అబ్బాయిల తర్వాత చూడొచ్చు కానీ టికెట్లు తేపో.
నేను తీసురాను, నాకంటే ముందు పుట్టాగా, వెళ్ళి తెచ్చుకోపా.
ఆ లెక్కన డాడీ క్రీస్తుపురం పుట్టారు. ఏ బాబాయ్,
మనల్ని అందరినీ సినిమా చూడాలని తీసుకొచ్చింది ఈవిడ, ఈవిడ తీసుకురమ్మనండి.
నేను వెళ్ళి తెచ్చుకుంటాను.
వెళ్ళవే.
ఉండమ్మా, నువ్వు లోకం చుటేకే, నేను వెళ్ళేస్తాను, మీరు లోపలికి వెళ్ళండి. రే పదరా.
జేమ్స్ బాండ్ సినిమా తెలుగులో ఏం చూస్తాంరా బాబు, నా వల్ల అవదు. నేను దబాంగ్ టూకి వెళ్ళిపోతాను. అదే వచ్చింది మరి నీతోటి చిన్న విషయానికి అట్టే పోవాలా?
హర్ట్ అవ్వడం కాదురా, హార్ట్ అంటార్కిటిక్ అయిపోయింది.
అంటార్కిటికా?
సారీ చెప్పొద్దన్నారు.
Two burgers
తీసుకోవద్దన్నారు మేడం.
ఎవరో కూడా చెప్పొద్దన్నాడా?
మీకెలా తెలుసు మేడం?
ఎలా ఉంటాడు? నీలా ఉంటాడా?
నా అంత కాదు కానీ పర్లేదు మేడం, మీకు సూట్ అవుతాడు.
కనిపించే గట్స్ లేవు గాని ఇలాంటి వాటికేం తక్కువ లేదు. చెప్తా వీడి సంగతి. అమ్మాయిల్ని పడేయాలంటే డబ్బు కాదురా, ధైర్యం ఖర్చు పెట్టాలి.
కరెక్ట్, నువ్వే చెప్పేశావు.
ఓ నువ్వేనా?
ఎస్. ఇప్పుడు ధైర్యం ఖర్చు పెట్టి I love you చెప్తా. చెప్పేస్తున్నా, I love you. ఏంటి అలా చూస్తావు? నిన్ను చూడగానే ఏ అనాలిసిస్ లేకుండా లవ్లో పడిపోయాను. నువ్వు కూడా ఎక్కువగా అనలైజ్ చేయకుండా నాకు ఎస్ అని చెప్పే.
నో అని చెప్తే ఇవి ఇచ్చేయాలా, పట్టుకెళ్ళొచ్చా?
<laughs> మీ లింగ్విస్టిక్స్లో నో అంటే ఎస్ అని చెప్పడమేగా. ఏం పర్లేదు, పట్టుకెళ్ళిపో.
Thank you. నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్ని కాన్ఫిడెంట్గా ఖర్చు పెడుతున్నావు, కేర్ఫుల్. డౌట్ లేదు, వీడు ఆస్తులు తగిలేసుకుంటాడు.
జహాపనా, విన్నారా మాటలు? ఆస్తులు తగలేసుకుంటారంట.
దిల్లే తగలడాక ఆస్తులదే ఉందిరా.
సార్ కార్ పికప్ తగ్గిపోయింది, సర్వీసింగ్ చేయించాలి సార్.
యాక్సిలేటర్ గట్టిగా తొక్కి మేనేజ్ చేయి.
నమస్తే సార్.
గోమ్మా గో గో.
ఆ కారేంట్రా లోన్లీగా ఉంది?
అదా, దాని బాయ్ ఫ్రెండ్ ఇవాళ డ్యూటీకి రాలేదు, నువ్వే వెళ్ళాలి.
ఆహా, దాని హస్బెండ్ ఒప్పుకుంటారా?
మరే రోయ్, అవటానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కానీ ఎక్కువ వాళ్ళు అందరూ జీజిక్కులు వెళ్ళు జాగ్రత్త.
Ten minutes late. Cool cool.
Uncle, ఇక్కడ సమ్మిట్ చేయరమంటే ఆవిడు కొంచెం ఏదో చెప్పండి. థామ్సన్ క్యాబ్ వచ్చిందని. మీకోసం కాదు అంకుల్, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సమ్మిట్ జయరామ్ గురించి క్యాబ్.
నేనే ఆ ఎదవను. పోనీ కనీసం సారీ కూడా చెప్పవా?
అలవాట్లేదు.
ఇంత బలుపుందంటే నువ్వు డ్రైవర్వి కాదు.
ఈ కారు ఓనర్ని, డ్రైవర్ లీవ్లో ఉన్నాడు. I'm Sai. Friends
friends.
ఇప్పుడు నెక్స్ట్ అవర్ సార్.
కొంచెం ముందుకెళ్ళు. ఇప్పుడు ఎక్కబోయేవాడి పేరు సమర ప్రతాప్ రెడ్డి, ఎక్స్ ఫ్యాక్షనిస్ట్. వాళ్ళ నాన్న యాభై లక్షలు పెట్టి వీడికి ఉద్యోగం కొనిపెట్టాడు.
యాభై లక్షలా?
Yes, fifty lakhs. దాన్ని మా బాస్ బయట ఇంట్రెస్ట్కి ఇచ్చి అందులో వచ్చే సగంలో వీడికి జీతం ఇస్తున్నాడు.
ఎందుకు సార్ ఆయన కష్టాలు?
కోట్లు కోట్లు కట్నం దొబ్బటానికి బాబు. ఇక్కడ ఆపు.
ఓహో,
నమస్తేనా? ఎప్పుడు నా వచ్చేది ఇంత లేటా?
సిటీలో మెట్రో రైలు పనులు జరుగుతా ఉండా, అందుకే లేట్ అయింది రెడ్డే.
అట్నా? ఈడే ఉన్నా కొత్త డ్రైవరా?
ఆడికి చెప్పండి సార్.
నువ్వు ఫీల్ గా బాగా సాయి, నువ్వు సెటిల్ అయిన సీట్ అటువంటిది. ఇతని పేరు సాయి, అతనే ఓనరు. డ్రైవర్ లీవ్ పెడితే అతను వచ్చాడు.
అయితే సారీ అన్నా.
నువ్వు రైట్కి పోయి లెఫ్ట్ తీసుకో, ఆడొక పటాకి ఎక్కిద్ది.
జయరామన్నా, ఈ రోజు పటాక పెట్ట పెట్టలాడిపోతుంది అన్నో.
హాయ్. ఓ ఫోన్లోనా?
కాదు జాను, రోజు కారులో కూర్చుంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది.
బెడ్షీట్ వాడమ్మా.
నీ కోసమే వచ్చేవాడిని.
చైత్ర, సాయి నీకు ముందే తెలుసా?
తన నా లవర్ సార్.
ఏమా మరి చెప్పలేదే?
నేనేం వాడి లవర్ని కాదు.
కాదా?
అంత సడన్ గా తిరగకండి సార్, మెడ పట్టేస్తుంది.
ఓ.
అమ్మాయిలు అంత ఈజీగా ఒప్పుకోరు సార్, మనమే ఒప్పించాలి.
అదెట్లా? Tell me one idea.
Simple sir, వాళ్ళ పట్ల ఇంట్రెస్ట్ పే చేయాలి, సిన్సియర్గా పట్టించుకోవాలి, ఓపిక ఉండాలి సార్. కరెక్ట్గా ట్రై చేస్తే కత్రినా దీపిక పడుకొని కూడా పడిపోద్ది సార్.
ఈ టెక్నిక్ చాలన్నా, అల్లాడిచ్చేస్తా.
అబ్బా రెడ్డా, ఫ్లో కట్టను నా బాకబయ్యా. మరి సిన్సియర్గా ట్రయల్స్ చేసావా?
అదిరిపోయే ట్రైల్ వేసాను, వచ్చింది చూడండి.
ఇక్కడ చైత్ర ఎవరు?
నేనే.
అయితే మీకే కొరియర్ అండి.
ఓపెన్ చేయవే, లోపల ఏముందో.
Bangkok butterflies.
లోపల ఏముందో నీకెలా తెలుస్తుంది? నువ్వు ఓపెన్ చేయవే.
మనమే యాభై లక్షలు ఇచ్చి మనమే ఈ కూలి పని చేసుకోవడం ఏందో ఏం అర్థం కావడం లే. ఏందోరా సమర ప్రతాప్ రెడ్డి, దీనికన్నా మనుషులను చంపడమే నయం.
బటర్ఫ్లై కాన్సెప్ట్ అదిరిపోయింది సాయి, కానీ చైత్ర బటర్ఫ్లై కాదు, పెట్టెలో పెట్టుకుని పట్టుకెళ్ళిపోవడానికి.
సార్, డాక్టర్లు ఇంజనీర్లు అవడానికి ఐదేళ్ళు కష్టపడుతున్నారు. ఒక అమ్మాయికి లవర్ అవడానికి ఆ మాత్రం కష్టపడలేమా? చూస్తుండండి సార్, ఇక్కడ చైత్ర ఇక్కడికి వచ్చి వాళ్తుంది.
ఏంటి వాడు చాలా టూ మచ్ గా మాట్లాడుతున్నాడు?
అమ్మాయిల మీద చీప్ ఒపీనియన్ ఉంది వాడికి. అన్నెసెసరీగా అమ్మాయిల జోలికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియాలి వాడికి.
నీ ఆవేశం చూస్తుంటే ఏదో ప్లాన్ చేసినట్టున్నావు కదా.
నేను వేసే ప్లాన్కి వాడికి దిమ్మ తిరిగిపోవాలి.
గురుడు డ్రెస్ మార్చాడే,
మనం వాడి అడ్రస్ మార్చేద్దాం.
డ్రెస్ అదిరిందయ్యా సాయి, మనిషి కూడా మార్నింగ్ కంటే ఫ్రెష్గా ఉన్నావు.
ఏముంది సార్, మనకి పనా పాడా. ఇంటికెళ్ళి భోంచేసి ఫుల్గా రెస్ట్ తీసుకుని వస్తా.
నీ పనే బాగుందబ్బా, మాకు ఇక్కడ వాచిపోతుంది కింద పైన ఏసీలో.
ఎక్కడమ్మా ఎక్కడ, మీకోసమే వెయిటింగ్. సాయి బయలుదేరదామా?
నాకెందుకో వెళ్ళాలనిపించట్లేదు సార్.
అయ్యో అంత మాట నాయన, జీవితాలు నాశనం అయిపోతాయి. పైగా వెళ్ళేది ఇంటికి, ఆఫీసుకు కాదు. మా ఆవిడ చాలా స్ట్రిక్ట్, బాసులకు కాదు.
నో ఎక్కున బండి, వచ్చేటప్పుడు లేటే పోయేటప్పుడు లేటే ఏంది?
Sai, if you don't mind నేను ఫ్రంట్ సీట్లో కూర్చోవచ్చా?
షూర్ సార్, మీరు బ్యాక్ will go.
బాగుందన్న వ్యవహారం. వచ్చేటప్పుడు వెనక, ఇప్పుడేమో ముందర. ఈ సైట్ బాగుందన్నా, మనమే కొనేసి ఒక కంపెనీ పెట్టేస్తే బోలా.
కుదరదు.
ఏ ఆయనది మా జిల్లా కదన్నా.
అది సీఎం. ఇదేంటి సాయి ఇక్కడ ఆపావు? ఇక్కడ దిగేవాళ్ళు ఎవరున్నారు?
మీరు ఇక్కడ దిగి మెట్రో ట్రైన్లో వెళ్తారు కదా.
ఇక తప్పదు, దిగురెడ్డా.
అది కాదన్నా, పొద్దున్నే కదా నువ్వు చెప్పింది మెట్రో రైలు పనిచేరుతా ఉందని.
మధ్యాహ్నానికి పూర్తయింది లేవయ్యా, నువ్వు దిగిరెడ్డా, వాళ్ళకి మన అడ్డం అంట.
ఏమైతా నాకు అర్థం రా అన్నారా. అదిగో ఏందన్నా చేరమన్నా, ఒక పని చక్కరగా చేయవు నువ్వు, నడి రోడ్లో నిలబెట్టావు.
హలో, నీకు సపరేట్గా చెప్పాలా? ఈ యాభై తీసుకుని కొబ్బరి బొండం కొనుక్కొని వెయిట్ చేస్తే సర్వీస్ ఆటో వస్తుంది, అది ఎక్కి మీ ఇంటి దగ్గర దిగు. ఇంకా మిగిలే అనుకో ఆశా చాక్లెట్ కొనుక్కుని చప్పరిస్తూ మీ ఇంటికి పో.
నన్ను ఆశా చాక్లెట్ కొనుక్కోమంటావా?
కాఫీ తాగుదామా?
షాపింగ్ మాల్కి వెళ్దాం.
ఏ మాల్కి?
ఇప్పుడు టైం సరిపోదు, రేపు వెళ్దామా? పోనీ
రేపు మార్నింగ్. ఆ తర్వాత
ఆ తర్వాత జబర్దస్త్ lunch, eating shopping, eating shopping.
అదిరింది.
But on one condition, bill మొత్తం నాదే. ఓకే
ఓకే చలో. చికెన్ స్ప్రింగ్ రోల్స్, తంగిడి కబాబ్, ఫిష్ బిర్యానీ, రోటీ.
సారీ మేడం, ఓన్లీ క్యాషేగా.
అది ముందే చెప్పాలి.
మీరు ముందే అడగాలిగా.
ఏ గొడవ ఎందుకు?
భయ్యా కార్డ్ చలేగా?
బిల్కుల్ చలేగా మేడం.
Then okay.
ఇంకా మంచి ఫోన్ చూపించు.
ఇది నోకియా మేడం.
ఇంకా మంచి ఫీచర్.
గెలాక్సీలో లేటెస్ట్ మోడల్ ఇది.
వావ్, ఫోన్ సూపర్ గా ఉంది. దీంతో పాటు ఏదైనా ఫ్రీగా గిఫ్ట్ ఇస్తారా?
ఈయన వస్తాడు, తీసుకెళ్ళు.
కార్డులో డబ్బులు లేవు మేడం.
ఇంకోసారి చెక్ చేయండి.
ఇందులో డబ్బులు లేవు మేడం.
చెక్ చేయబయ్యా.
లేవు సార్.
దేదో.
చైత్ర, చైత్ర ఆగు. నేను ఇస్తానగా.